హాయ్ అండి, నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము మునగాకుతో పౌడర్ని తయారు చేసుకుందాము. మునగాకు పొడి చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయండి ఇందులో. దీనికి కావాల్సినవి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకండి. ముందుగా నేను చూపించే విధంగా స్టవ్ మీద ఒక ప్యాన్ బాగా హీట్ చేయండి. తర్వాత మినపప్పు, శనగపప్పు వేసుకోండి. ఒక్క నిమిషం తర్వాత ఈ ధనియాలు కూడా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ మినపప్పు, శనగపప్పు ఇలా వేగనివ్వండి వేడిగా. ఎందుకంటే కొంచెం లేట్ అవుతుంది కదా, శనగపప్పు మినపప్పు వేగకపోతే మనకి అది బంకలాగా వస్తుంది నోట్లో నమిలేటప్పుడు, మనము రైస్లో కలుపుకొని తినేటప్పుడు జిగురుగా వస్తుంది. అలా రాకుండా ఉండడానికి కొంచెం సేపు వేపుకుని తర్వాత ఈ ధనియాలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను సగం కప్పు మినపప్పు, సగం కప్పు శనగపప్పు తీసుకున్నాను. అలాగే ఒక ఒకటిన్నర స్పూను జీలకర్ర, ఒకటిన్నర స్పూను ధనియాలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇంగువ, ఇంగువ కూడా ఒక చిన్న, చాలా లైట్గా, మేము అసలు వేసుకోము ఇంగువ, కొంచెం వేసుకుంటే బాగుంటుందని కొంచెం వేసాను, కొద్దిగా వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా దూరగా వేగుతూ ఉండనివ్వండి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే మనం ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేపుకోవాలి. ఇవి కొంచెం రెడ్గా అయిన తర్వాత మిరపకాయలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిరపకాయలు కూడా బాగా వేపుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ వేయని అవసరం లేదండి, ఆయిల్ లేకుండా ఒట్టిగానే వేయించుకోవాలి. ఇప్పుడు అవి తీసేసుకొని కరివేపాకు అవి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి, చల్లారుతాయి, మిక్సీ వేసుకోవాలి కదా. ఇప్పుడు కరివేపాకు కొంచెం ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకోండి. అలాగే మునగాకు కూడా, మునగాకు బాగా కడిగి ఆరబెట్టుకొని వేసుకున్నది, అయినా కూడా కొంచెం చెమ్మ ఉంది. మొత్తం సిమ్లో పెట్టుకొని చాలాసేపు వేపుకోవాల్సి ఉంటుంది. మునగాకులో పుల్ల లేకుండా ఎవ్వరు కూడా దానిని ఏర్పంచలేరంట అండి, అంత కష్టము మునగాకుని ఏర్పంచడం అనేది. ఇప్పుడు సిమ్లో నీట్గా చాలాసేపటి వరకు సిమ్లోనే మొత్తం వేపుకోవాలి. అది పలపలలాడాలి ఆకు మొత్తం, అంతవరకు వేపుకోవాలి. చాలా టైమే పడుతుంది.
విడివిడిగా మొత్తం జరుపుకుంటూ ఎక్కడ చెమ్మ లేకుండా నీట్గా ఈ విధంగా మనం వేపుకున్న ఈ పౌడర్ని మనకి మనకి షుగర్ లెవెల్స్ని పెంచకుండా కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే అరికాళ్ళ మంటలు, కాళ్ళ నొప్పులకి కానీ అన్నిటికీ కూడా సర్వరోగ నివారణి అంటాం కదా, ఆ విధంగా అన్నమాట. మునగాకు కానీ మునగకాయ కానీ ఏది తిన్నా కూడా ఆరోగ్యమేనండి. ఇలా పొడి పొడి వచ్చేదాకా వేపుకోవాలి. ఎన్నో ఉపయోగాలు ఉన్న ఈ మునగాకుని మనము మన దినచర్యగా రోజు ఏదో ఒక విధంగా మనం దీన్ని చేసుకొని తిన్నట్లయితే మనకి హెల్త్కి హెల్త్ బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఇవన్నీ కూడా వేసుకొని ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టండి. తర్వాత ఈ పౌడర్లోనే ఈ మునగాకు, కరివేపాకు మొత్తం అంతా వేసేసుకొని మనకి ఎంతవరకు పౌడర్ అవసరమో అంతవరకు మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎన్నో ఉపయోగాలున్న మన ఈ మునగాకులో లాస్ట్ వెల్లుల్లిపాయలు వేసేసుకొని ఒక్క ముక్క పట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఈ వెల్లుల్లిపాయ పచ్చిది కదండి, మనము అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఈ వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయి పంటి కింద ఆంతూ ఎంత చక్కగా ఉంటుందంటే టేస్టీ టేస్టీగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసేసుకొని అన్నంలో, వేడి వేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ వేసుకొని తినేయండి. ఏ విధంగా అయినా సరే మనము ఇది తిన్నట్లయితే మనకి ఆరోగ్యానికి మంచిది. అలా తినలేకపోతే మజ్జిగలో అయినా కొంచెం కలుపుకొని తాగేసేయండి, చక్కగా అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.